సత్యవేడు పట్టణంలోని 3 రోడ్ల కూడలి గడియారం వద్ద టీడీపీ పార్టీ శ్రేణులు 43వ ఆవిర్భావ దినోత్సవం మండల అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జెండాను ఎగరవేసి భారీ కేకును కట్ చేసి బాణాసంచా పేల్చి టీడీపీ పార్టీ నాయకులు కార్యకర్తల మధ్య కోలాహలంగా జరుపుకున్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
బాబు బాబు 43వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా సత్యవేడు పట్టణంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇది జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణంలో ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ తెలుగుదేశం పార్టీ 1982 మార్చి 29న నందమూరి తారక రామారావు గారు ప్రజలు బడుగు బలహీన వర్గాల కోసం ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ పేదల కోసం పుట్టిన పార్టీ. ఇది వేళ పేదల కృషి కోసం చేస్తుంటది. అదే బాట చంద్రబాబు నాయుడు గారు కానీ ఇప్పుడు అమరావతి మన ఎన్ని కష్టాలున్నా ఎన్ని అప్పులున్నా ప్రతి ఒక్క సమస్య తీర్చుకుంటూ మన సిమెంట్ రోడ్డు 5 సంవత్సరాల వైసీపీ గవర్నమెంట్లో ఎటువంటి డెవలప్ జరగలేదు. ఇప్పుడు గత వచ్చే 2-3 నెలలకు మన సిమెంట్ రోడ్లు అయితే మినీ గోపురాలు అయితే డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నాము. మనం గత ప్రభుత్వం చూసాం, ఎన్ని డెవలప్ చూసాం. తెలుగుదేశం పార్టీ అట్లా కాదు, ప్రతి ఒక్క పేదవాడికి అండగా ఉంటుంది. వైసీపీ పార్టీ అట్లా కాదు, పెద్దవాళ్ళకే పార్టీ. తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ కాబట్టి ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటారు, ప్రజలు ఉంటారని ఈ సభాముఖం తెలియజేస్తున్నాను. Thank you.
ఉద్దేశంతో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎన్టీ రామారావు పేదలకు కూడు గుడ్డ ఇవ్వాలనే నినాదంతోనే ఆయన పార్టీని స్థాపించాడు. ప్రజలందరూ కూడా దానికి మద్దతు తెలిపారు. అతి స్వల్ప వ్యవధిలోనే ఆయన అధికారంలో కూడా రావడం జరిగింది. ఒకానొక పరిస్థితుల్లో ప్రధానమంత్రి పదవి ఆఫర్ వస్తే కూడా మన ఎన్టీ రామారావు గారు, నేను
మన కోట చంద్రయ్య పేక మీద కత్తి పెట్టి నువ్వు వేరే పార్టీ వైఎస్ఆర్సీపీ అనకపోతే చంపేస్తామంటే ఎక్కడా కూడా తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా జై తెలుగుదేశం ఉన్నటువంటి పార్టీ ఇది మన తెలుగుదేశం పార్టీని తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పుడు మనకు కూడా ఈ నియోజకవర్గంలో అయితే రాష్ట్రంలో అయితే ప్రజలందరూ కూడా కొన్ని కష్టాలు ఉంటాయి, అన్నీ కూడా ఖచ్చితంగా తీరుస్తారు. ఇది తెలుగుదేశం ప్రభుత్వం పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఏర్పడ్డ పార్టీ అని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.